తెలంగాణలో ఫార్ములా ఈ కార్ రేస్ రోజుకొక మలుపు తిరుగుతుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ఈ రోజు ఈడీ విచారణకు హాజరవుతున్నారు. వాస్తవానికి ఈడీ విచారణకు జనవరి 7వ తేదీనే ktr వెళ్లాల్సి ఉంది. కానీ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ విచారణ నేపథ్యంలో ఆయన గడువు కోరడంతో ఈ రోజు రావాలని ఈడీ నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. దీంతో ఇవాళ జరిగే పరిణామాలపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఈడీ విచారణ తర్వాత ktr ను అరెస్ట్ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. కాగా ఫార్ములా ఈ కార్ రేస్లో ఏసీబీ తన మీద నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలని కోరుతూ ktr సుప్రీంకోర్టులో దాఖలు చేశారు పిటిషన్ను. దీనిపై 2025 జనవరి 15వ తేదీన విచారణ చేపట్టిన అత్యున్నత న్యాయస్థానం డిస్మిస్ చేసింది. హైకోర్టు ఆదేశాల్లో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ కేసు పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దీంతో ktr ఈ కేసులో విచారణను ఎదుర్కోబోతున్నారు. కాగా ఇప్పటికే ktr కు తెలంగాణ హైకోర్టులో నిరాశే ఎదురైంది. ktr వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టేస్తూ జనవరి 7వ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. దీనిని సవాల్ చేస్తూ ktr సుప్రీంకోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. ప్రస్తుతం ktr కు అన్ని దారులు మూసుకుపోవడంతో విచారణకు హాజరుకాక తప్పని పరిస్థితి నెలకొంది. అయితే 2023లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్కు ఆశించిన ఆదాయం రాకపోవడంతో ప్రమోటర్ తప్పుకున్నారు. దీంతో అప్పటి మంత్రిగా ఉన్న ktr రిక్వెస్ట్ చేయడం వల్ల 2024 ఫిబ్రవరి నెలలో జరగాల్సిన రెండవ దఫా రేస్ నిర్వహణకు హెచ్ఎండిఏ 55 కోట్ల రూపాయలు ఎఫ్ఈఓకు చెల్లించేలా ఒప్పందం కుదిరింది. అయితే ఎన్నికల వేళ ఆర్థిక శాఖ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు 755 కోట్ల రూపాయలు ఇవ్వడంపై అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుపట్టింది. కాగా ktr మౌఖిక ఆదేశాలతోనే ఈ చెల్లింపులు జరిగినట్లుగా కూడా పురపాలక శాఖ కమిషనర్ విచారణలో తెలిపారు. కాగా దీనిపై గతంలో డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రెస్ మీట్లో పెట్టి జరిగిన విషయాలను కూడా బయటపెట్టారు. దీనిపై విచారణను ఏసీబీకు అప్పగించింది రేవంత్ సర్కార్. ఈ కేసులో పూర్తి వివరాలను బయటపెట్టేందుకు మాజీ మంత్రి ktr arrest చేసి విచారణ జరిపించాలని ఏసీబీ అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం.